ఉన్నాము ఇక్కడ, మా పత్రిక బాధలు వినపడతలేవా అక్కడ? మా పత్రిక మిత్రుల బాధలు కనపడతలేవా అక్కడ? ఎక్కడెక్కడో వార్తలు మోసుకపోతుంటోళ్ళము ఇక్కడ. ఒక్క మంచి వార్తైనా, ఒక్క మంచి వార్తైనా చెప్పుతలేరు అక్కడ. హక్కుల గొంతై కొట్లాడుతున్నాము ఇక్కడ. జర్నలిస్టుల బాధలు కనపడతలేవా అక్కడ? telangana పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. telangana పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. జనం బాధలు చెప్పే జర్నలిస్టులము. ఆరోగ్య బీమేనే అడిగినాము ఇక్కడ. ఆరోగ్య బీమే అడుగుతున్నాము ఇక్కడ. మాకు అక్రిడేషన్ కావాలన్నాము ఇక్కడ. వృత్తి కమిటీలు వేయమన్నాం, చల్ వృత్తి కమిటీలు వేయమన్నాం, చిన్న పత్రికలను కాపాడమన్నాం. హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ. మా హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ. జనం బాధలు చెప్పే జర్నలిస్టుల బాధ కనపడతలేదా అక్కడ? ఈ బాధలను, ఈ గాథలను మళ్ళీ నేను పాటల రూపకంగా మీ అందరికీ మద్దతు ఇస్తానని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మిత్రులారా, that is.